శ్రీమాత్రే నమః. ఈరోజు లలితాసహస్రనామంలోని అమ్మవారి నామముల యొక్క అర్థములు తెలుసుకుందాము. మొట్టమొదటగా శాంకరి శ్రీకరి సాధ్వి శరచ్చంద్ర నిభానన శాతోదరి శాంతిమతి నిరాధార నిరంజన. దీని యొక్క భావము శాంకరి ఇది అమ్మవారి 3 అక్షరాల నామము. దీనిని శాంకర్యై నమః అని ధ్యానించాలి. సృష్టి స్థితి లయములందు నిరామయంగా నిర్లిప్తంగా ఉండే శర్వునికి అనగా ఆయన శక్తులను ఇచ్చే తల్లిగా శాంకరీదేవి ఉంటుంది. పరమేశ్వరుడు ఏ ఏ రూపాలలో అవతారం దాల్చితే ఆయా రూపాలకు అనుగుణంగా జగన్మాత కూడా అవతరిస్తుంది. శంభుడు నిరాకాలుడై ఉంటే తల్లి దక్షపుత్రికగా జన్మించింది. ఆమె విష్ణుమాయ తారకాసుర వధ జరగాలి కనుక ఆ విష్ణుమాయను శాంకరి అని దేవతలు స్తుతించారు. ఇది అమ్మవారి 3 అక్షరాల నామము. దీనిని శ్రీకర్యై నమః అని ధ్యానించాలి. సర్వసంపదలకు, ఐశ్వర్యానికి, జ్ఞానానికి, శోభకు ఈ తల్లియే ప్రతీక. సర్వశుభములకు మూర్తి భవించిన తల్లి శ్రీకరి. సర్వసిరులు భక్తులకు ప్రసాదించే శ్రీధ అయిన తల్లిగా శ్రీష సర్వేశ్వరుడైన ఈశునికే శ్రీ సిరిగా తల్లిని చెప్పవచ్చు. భక్తి శ్రద్ధలతోనూ ఆ తల్లిని నియమముగా నిష్కల్మష చిత్తముతో ధ్యానించే వారికి ఆ జగన్మాత దదశ్రీ సమయాయుక్తగా దర్శనమిస్తుంది. సాధ్వి ఇది అమ్మవారి 2 అక్షరాల నామము. దీనిని సాధ్యై నమః అని ధ్యానించాలి. అనన్యమైన ప్రాతిపత్యము కలిగిన జగన్మాత సాధ్వి. ఆ తల్లి ఈశ్వరుని కొరకు తపస్సు ఆచరించి శ్మశానవాసితో వివాహం వద్దని శాసించిన అమ్మ మంగళకరుడైన శివుని ఒప్పించి మరి ఆయన్నే భర్తగా పొందిన సాధ్వి ఆమె. మహాప్రతిభత కనుక ఈ తల్లి వేదమాత, అఖండమైన జ్ఞాన సంపద అని అర్థము. అర్ధనారీశ్వరి అయినది సాధ్వి. ఈశ్వరుని గరళకంఠమున సమర్థించిన తల్లి కనుక ఆమెకు ఆమెయే సాటి అన్నారు వాగ్దేవతలు. శరత్చంద్ర నిభానన ఇది అమ్మవారి 8 అక్షరాల నామము. దీనిని శరత్చంద్ర నిభాననాయై నమః అని ధ్యానించాలి. శరత్కాలం నందు ఉద్భవించే చంద్రబింబం వలె అమ్మ ముఖము ప్రకాశవంతముగా ఉన్నది. శరత్ అనగా ప్రసన్నతాభావము, ఆనందము, జ్ఞానభావాలున్న మనస్సు. అటువంటి తేటతనమున్న మనస్సుతో అమ్మను ధ్యానం చెయ్యాలి. ఏ క్షణాన కూడా చలించని నిశ్చలతత్వంతో మనం ఉండాలి. సర్వజగత్తు భారాన్ని ధ్యానమగ్నమై యోగమగ్నమై ఆ తల్లి నిశ్చల హృదయంతో ప్రశాంతతతో అమ్మ మోస్తుంది. ఆ ప్రశాంతతకు ప్రతిబింబమే అమ్మ ముఖారవిందము. ఆమె చెరగని చిరునవ్వు ఆధారంగా ఉండి దానివల్ల శ్రీమాతాముఖమును శరత్కాల చంద్రబింబంతో పోల్చారు వాగ్దేవతలు. శాతోదరి ఇది అమ్మవారి 4 అక్షరాల నామము. అమ్మవారు సన్నని నడుము కలిగి ఉండటము శుభలక్షణము. ఇటువంటి శుభలక్షణ సంపన్న జగన్మాత శతోదరుని పుత్రిక శాతోదరి అనగా 100 కన్నా ఎక్కువ సంఖ్యలో గుహలున్నవాడు శతోదరుడు, ఆయనే హిమవంతుడు. అటువంటి హిమవంతుని పుత్రి శాతోదరి. ఆ తల్లి శాంతముతో కూడిన మనస్సుతో ఉంటుంది. జ్ఞానమున్న చోట శాంతం ఉంటుంది. పరమాత్మ స్థితియే శాంతం. మనకు దీనికి తెలియటానికే అమ్మ ఈ రూపాన్ని ధరించినది. అనగా ఎటువంటి ఆవరణ లేకుండా బిందు రూపంలో శ్రీచక్రంలో ఆ తల్లి శాంతంగా ఉంటుంది. అటువంటి జగన్మాతకు నమస్కారములు. శాంతిమతి, ఇది అమ్మవారి 4 అక్షరాల నామము. దీనిని శాంతిమత్యై నమః అని ధ్యానించాలి. అమ్మ పారాయణం వల్ల మనకు మానసికమైన అపారమైన శాంతిని అమ్మ ప్రసాదిస్తుంది. అమాయక భక్తులు తెలిసి తెలియక చేసిన తప్పులను తన శాంత స్వభావంతో క్షమిస్తూ ఉండే తల్లి శాంతిమతి. నిరాధార, ఇది అమ్మవారి 4 అక్షరాల నామము. ఈ నామము అమ్మవారి నిర్గుణ రూప వర్ణనను తెలియజేస్తుంది. అనగా సూక్ష్మమైన అమ్మ అసలు తత్వాన్ని ఇది తెలియజేస్తుంది. ఈ నామము ఉన్నది అంతా పరబ్రహ్మమే అని తెలియజేస్తుంది. తనకంటూ ఏ ఆధారం అవసరం లేని తల్లి నిరాధార. సర్వప్రపంచమునకు ఆ తల్లి ఆధారమై ఉన్నది. నిర్గుణ రూపంలో శ్రీమాత సర్వాంతర్యామి అని భావిస్తూ ధ్యానిస్తారు యోగులు. నిరంజన, ఇది అమ్మవారి 4 అక్షరాల నామము. ఇది కూడా అమ్మవారి నిర్గుణోపాసనను తెలియజేసే నామమే. అనగా అవిద్య సంపర్కమేమీ లేనిది నిరంజన. కాంతిగా అమ్మ ఉంటే జ్యోతిగా పరమశివుడు ఉంటాడు. ప్రపంచములోని ఉపాధులన్నింటికీ ఆధారభూతమైన తల్లి ఏ రంగులు ఆమెకు అంటవు. స్ఫటికం వంటి స్వచ్ఛమైన కాంతిపుంజము ఆ జగన్మాత కనుక నిరంజన అన్నారు వాగ్దేవతలు. శాంకరి శ్రీకరి సాధ్వి చరచ్చంద్ర నిభానన శాతోదరి శాంతిమతి నిరాధార నిరంజన. ఈ శ్లోకంలో అమ్మవారి నామములు 8. ఈ నామములలో అమ్మవారి భక్తానుగ్రహిత నిర్గుణోపాసన చెప్పబడినది. ఓం శ్రీ మాత్రే నమః. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకాలతో మళ్ళీ కలుసుకుందాం.